Hello viewers, welcome to my channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు మనం వీడియోలో రుచికరమైన junnu ఎలా తయారు చేయాలో వీడియోలో చూసేద్దాము. junnu పాలతో కానీ ఇన్స్టెంట్ పౌడర్తో కానీ చేయొచ్చు. నేను పావు కేజీ ఇన్స్టెంట్ పౌడర్ తీసుకున్నాను, మార్కెట్లో అవైలబుల్ అవుతుంది.
ఇన్స్టెంట్ పౌడర్ తీసుకోవాలి. ఇందులోకి 1 లీటర్ పాలు వేయాలి. పావు కేజీ జున్నుకి లీటర్ పాలు వేసుకోవాలి. వేసి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు వేసిన తర్వాత పంచదార అంటే పావు కేజీ junnu పౌడర్కి పావు కేజీ పంచదార పడుతుంది రఫ్గా. అలా పాలతో కలిపిన తర్వాత ఈ పంచదారను కూడా వేసి కలుపుకోవాలి.
మొత్తం junnu పౌడర్ను ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం పౌడరు పాలు వేసి కలుపుతూ ఉండాలి. అలానే మిరియాల పొడి, యాలకుల పొడి ఈ junnu పౌడర్లో వేసి మొత్తాన్ని కొంచెం కొంచెంగా పాలతో కలపాలి.
వేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. అంటే కొంచెం పాలు వేసి చేసాను, మిగతా పాలు తర్వాత కూడా వేసి కలపాలి. అలాగే ఇప్పుడు మిగిలిన పాలును కూడా వేసుకోవాలి. అంటే పావు కేజీ junnu పౌడర్కి లీటర్ పాలు, పావు కేజీ పంచదార కొలత. ఈ junnu తయారీకి ఒక మందపాటి గిన్నెలోకి ఇలా వాటర్ వేయాలి. ఇప్పుడు మనం కలిపిన మిశ్రమం ఉంచిన గిన్నెని మనం ఇందులో పెట్టుకోవాలి. మనం కలిపిన junnu మిశ్రమం మీద ఇప్పుడు మనము ఒక మూత పెట్టుకోవాలి. అంటే మనం ఫస్ట్ ఒక గిన్నె, మందపాటి గిన్నెలో వాటర్ వేసి అప్పుడు మనం కలిపిన junnu పౌడర్ మీద ఆ గిన్నెను అందులో పెట్టాము, అప్పుడు మూత పెట్టాము. ఇప్పుడు మనము ఇలా దీని మీద ఒక వెయిట్ని పెట్టుకోవాలి. ఇలా ఒక వెయిట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మొత్తం హోల్ సెటప్కి మళ్ళీ ఒక గిన్నెను పెట్టుకోవాలి.
నేను చెప్పినట్టయినా సెట్ చేయొచ్చు, లేదా కుక్కర్లోనే అడుగున వాటర్ వేసి ఒక గిన్నెను అందులోకి దించి విజిల్ పెట్టకుండా మూత పెట్టి అయినా చేయొచ్చు. ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్న దాన్ని పొయ్యి మీద సిమ్లోని ఒక 15 మినిట్స్ ఆ పాలు ఉడికి దగ్గరికి అయ్యే వరకు ఉంచాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకోవచ్చు.
మూత తీసి చూస్తే మనకి junnu ఇలా అయ్యింది. చూసారా ఎంత గట్టిగా వచ్చిందో, బాగానే వచ్చింది. అంతే, గుమగుమలాడే ఎంతో రుచికరమైన junnu రెడీ.
రెడీ చేసుకున్న junnu మీకు ఎంత కావాలో అంత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Hope you like this video. For more videos keep watching our channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. Thank you for watching this video. Keep watching our.